ఓం మహాగణాధిపతయే నమః, మహాసరస్వత్యై నమః, లక్ష్మీ హయగ్రీవాయ నమః, మేవ దక్షిణామూర్తయే నమః. మనం ఈ యొక్క హిందూ పురాణాల్లో ఉన్నటువంటి విదేశీ మతాల గురించి మనం చెప్పుకుంటున్నాం. దీంట్లో నిన్న పాణిని ఈ యొక్క భాషా వ్యాకరణ శాస్త్రవేత్త ఆయన పాణిని గారి గురించి మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఇంకో మహనీయుడు బోపదేవ మహర్షి అని ఉన్నాడు. ఆ బోపదేవ గురించి కూడా తెలుసుకుందాం. ఎందుకంటే ఇది భక్తి సంబంధమైంది, ఇది సంపూర్ణంగా చరిత్ర కాకుండా భక్తి సంబంధమైంది కాబట్టి ఒకసారి ఇది కూడా చూద్దాం. ఇంకా సూత మహర్షి వారు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. చాలామంది ఏమనుకుంటారంటే ఈ ఈ చరిత్ర సంబంధించింది మొన్న ఈ మధ్య జరిగిన చరిత్రలు, మరి వ్యాసుడు వారు ఎప్పుడో మహర్షి, ఆయన వ్యాస మహర్షి వారు, వ్యాస భగవానులు ఎప్పటివాడు కదా, ఇవి ఎలా రాబడ్డాయి అని కొంతమందికి సందేహం ఉంది, అడిగారు కూడా. అంటే మనం ఏమనుకోవాలంటే ఈ పురాణాల్లో భవిష్య పురాణం కూడా ఒకటి ఉంది. ఈ వ్యాసుల వారు మరి ధ్యానంలో కూర్చొని భవిష్యత్తులో జరగబోయేటువంటి కొన్ని విషయాలు చర్చించారు. ఆయన ఆయన మళ్ళీ మిగతా ఋషులతోటి ఈ విషయాల్ని ఆయన పంచుకున్నారు. అట్నే వాళ్ళ సందేహాలు అడిగితే చెప్పడం మొదలుపెట్టారు. దాంట్లో కొన్ని ఈ చరిత్రాంశాలు మనం చూస్తున్నాం అన్నమాట. కాబట్టి ఈ మహర్షులు ఆయన దగ్గర ఉన్నప్పుడు సూత మహర్షి ఇంకా ఇలా చెప్పడం మొదలుపెట్టారు. ఏమనంటే, ఓ శౌనక మహాముని, ఈ తోతాద్రి అనే చోట బోపదేవుడు అనేటువంటి బ్రహ్మజ్ఞాని ఒకడు ఉండేవారు. ఆయన శ్రీకృష్ణ భక్తుడు, వేదవేదాంగ పారంగతుడు, అనేక శాస్త్రాలు బాగా చదువుకున్నారు. ఆయన మరి బృందావనం అనే తీర్థానికి పోయి, అంటే క్షేత్రానికి వెళ్ళి అక్కడ శ్రీకృష్ణ భగవాను యొక్క ఆరాధనని చాలా భక్తి శ్రద్ధలతో నిష్టగా చేశారు. ఆయన ఒక ఏడాది అంటే ఒక సంవత్సరం పాటు ఆ విధంగా మంచిగా నిష్టగా చేసిన తర్వాత ఏమైందంటే బోపదేవునికి శ్రీ మహావిష్ణువు ఆ శ్రీహరి ఆ భగవాన్ ప్రత్యక్షమై మంచి జ్ఞానాన్ని ప్రసాదించాడు ఆయనకి. ఆ జ్ఞానం వల్ల అతని మనస్సులో హృదయంలో ఏమైందంటే ఒక భాగవత కథ, శ్రీమద్ భాగవతం అనేటువంటి సంబంధించిన ఒక కథ ఆయనకి లోపల ఉదయించింది ఆ మనసులో ఆ హృదయంలో. అప్పుడు ఏమైందంటే ఈ శ్రీ శుకమహర్షి అనేటువంటి వారు ఉన్నారు కదా, ఆయన పరీక్షిత్ మహారాజు చెప్పినటువంటి ఆ సనాతన అంటే పురాతనమైనటువంటి ఆ మోక్షం సంబంధించిన స్వరూప కథని ఈ బోపదేవుడైతే ఎవరైతే ఉన్నారో ఈయన మళ్ళీ అదంతా విని అదంతా కూడా తెలుసుకొని దాంట్లో ఉన్నటువంటి కమ్మదనం, దాంట్లో ఉన్నటువంటి చక్కటి భక్తి విషయాన్ని, మంచి విషయాన్ని, చక్కని ఈ యొక్క శ్రీ మహావిష్ణు యొక్క తత్వాన్ని తెలుసుకొని ఈయన హరిలీలామృతము అనే పేరిట మరలా వర్ణించి రాసుకున్నారు ఆయన. ఎవరు? ఈ బోపదేవి. ఎలా అయితే ఈ కథాకథనం పూర్తి కాగానే మరి ఈ యొక్క శ్రీ మహావిష్ణువు మళ్ళీ ఏం చేశారంటే మళ్ళీ ఆయన బోపదేవుని ఎదుట ప్రత్యక్షమయ్యారు. ఓ బోపదేవా, నీకేం కావాలి కోరుకో, నాకు నీ యొక్క ఈ గ్రంథం ఏదైతే మళ్ళీ నువ్వు రాసుకున్నావో హరిలీలామృతం అనేటువంటి దాని మీద నాకెంతో ఆనందం కలిగింది, నీకేం కావాలి కోరుకో అని శ్రీ మహావిష్ణువు ఈ యొక్క బోపదేవుని అడిగారు. అప్పుడు ఆయన సాష్టాంగ ప్రణామాలు చేసినటువంటి ఈ యొక్క బోపదేవుడు, స్వామి, మీరు సంపూర్ణమైనటువంటి ఈ యొక్క విశ్వం ఉందే, దీనిపైన మరి ఎన్నో గ్రహాలు, ఎంతో పెద్ద ఒక సృష్టిని ఎంతో ఏర్పరిచి మరి మేఘాలు, దేవతలు, పశుపక్షాదులు, మానవాదులు, అనేక జంతుజాలాలు, జీవులు ఇవన్నీ కూడా మీ నుంచే ఉద్భవించాయని నాకు గట్టి నమ్మకం. అయితే నరకంలో అనేక దుఃఖాలు అనుభవిస్తున్నటువంటి ప్రాణులన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా కలియుగంలో మీ నామం, మీ జపం చేసేంత మాత్రానే అవి సుఖపడతాయి, వాటికి బాధలు తొలగిపోతాయి అని మాకు గట్టి నమ్మకం. ఈ యొక్క గత సంబంధమైన పురాణ కథలన్నీ కూడా అదే విషయాన్ని చెబుతున్నాయి. కలియుగంలో మీ నామస్మరణ ఎంతో ఉత్తమని కూడా చెబుతున్నాయి. కాబట్టి వేదవ్యాస మహర్షి వారు రచించినటువంటి శ్రీమద్ భాగవత జ్ఞానాన్ని మీరు నాకు ప్రసాదించారు, చాలా సంతోషం. ఇప్పుడు నాకు భాగవత మహాత్మ్యాన్ని గురించి, ఆ యొక్క భాగవత మహాత్మ్యం ఉందే, ఆ మహాత్మ్యాన్ని లేక మహత్యాన్ని గూర్చినటువంటి అవగాహన నాకు ప్రసాదించండి, ఇది నేను కోరుకునే వరము అని శ్రీ మహావిష్ణువు బోపదేవుడు అడిగాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు ఎంతో ప్రసన్నుడై, బోపదేవ, నీకు దంభులు పాఖండులు అనేటువంటి వాళ్ళు నిండినటువంటి బౌద్ధరాజ్యం ఒకటి ఉత్తర దేశంలో ఏర్పడిన కాలంలో ఒకప్పుడు శివభగవానుడు పార్వతీ సమేతంగా దిగి కాశీలో ఒక ఉత్తమ భూమిలో నివసించారు. హే సచ్చిదానంద, హే ప్రభో, జగదానంద ప్రదాత, మీకు జయముగాక, మీకు జయము అవుగాక అంటూ ఆనందంగా ప్రణామం చేస్తున్నటువంటి శివుని చూచి ఆశ్చర్యపడ్డ పార్వతి, భగవాన్, మీరు మరి ఎవరినో భగవాను స్తుతించడం చూస్తున్నాను, మీరు కాకుండా మీ చేతనే పూజించబడే దేవశ్రేష్ఠుడు ఎవరున్నారు అని అడిగింది. అంటే శివభగవానుడు ఆ యొక్క ఒక ప్రార్థన, ఒక ప్రణామం చేస్తుంటుంటే వినటువంటి పార్వతమ్మ వారు అడిగింది, మీ చేతనే పూజించబడేటువంటి దేవశ్రేష్ఠుడు ఎవరున్నారబ్బా చెప్పండి అని అడిగింది. అప్పుడు ఆయన పార్వతీమాతతోటి, మహాదేవి, ఈ కాశీ పరమ పవిత్ర క్షేత్రం సనాతన పరబ్రహ్మ ఇక్కడే తిరుగుతూ ఉంటారు. ఈ కాశీ పరమ పవిత్ర క్షేత్రంలో అటువంటి సనాతన పరబ్రహ్మ తిరిగే చోట్లో ఆయన ఇక్కడ ఉండే ప్రదేశంలో నా ప్రణామానికి ఆయనే యోగ్యుడు. ఎవరు? ఆ సనాతన పరబ్రహ్మ ఎవరైతే ఇక్కడ కాశీలో తిరుగుతున్నారో ఆయనే నా ప్రణామానికి మరి యోగ్యుడు. ఇప్పుడు ఇక్కడ నేను భాగవత సప్తాహ సప్తాహ యజ్ఞాన్ని చేయబోతున్నాను, అది ఆ స్వామి గురించి అని వివరించి చెప్పాడు శివభగవానుడు. ఎవరికి? పార్వతమ్మ వారికి. అప్పుడు ఈ యజ్ఞస్థల రక్షణకై చందుని, గణేశుని, నందిని, నంది గణేశుడు అనమాట, వీళ్ళంతా కూడా కొందరు ఈ అందరినీ కూడా అక్కడ రక్షణ కోసం అని చెప్పి శివభగవానుడు స్థాపించాడు. తర్వాత స్వయంగా ధ్యానంలో కొంతసేపు అప్పుడు పార్వతికి ఏడు రోజుల పాటు ఏడు రోజుల పాటు భాగవత కథను చెప్పడం ప్రారంభించాడు. ఎనిమిదో రోజు కూడా ఆయన చెబుతూ మరి పార్వతి అమ్మవారి వైపు చూసి చూస్తే ఆమె కొంచెం కొంచెం నిద్రలో మగతగా ఉన్నట్టు అనిపించింది. నిద్రలోకి జారుకుంది కూడా. అప్పుడు ఆయన అడిగారు, దేవి నువ్వెప్పుడు ఇలా నిద్రలోకి జారుకున్నావేంటి అని అడిగాడు. అప్పుడు ఇంకో సందేహం కూడా వచ్చింది, దేవి నువ్వు భాగవత కథను ఎంతవరకు విన్నావు అని అని శివభగవాను అడగంగానే ఆమె, క్షమించండి దేవా, నేను క్షీరసాగర మథనం దాకా కలిగి ఉన్నటువంటి విష్ణు చరిత్రను విన్నాను అని చెప్పింది. అంటే వాళ్ళకొచ్చే నిద్రలు, వాళ్ళకొచ్చే ఇవన్నీ కూడా దృశ్యాలు ఏంటంటే అవి భగవత్ సంబంధమైనవి. మనకొచ్చేటువంటి నిద్రలు మనకొచ్చేవి కావు, మనకు మొద్దు నిద్ర తప్ప ఏముండదు. వాళ్ళకొచ్చేటువంటి నిద్రలు, వాళ్ళకొచ్చే ధ్యానం, వాళ్ళకొచ్చే ఆలోచనలు, వాళ్ళకొచ్చే సంకల్పాలన్నీ కూడా విశ్వం కోసము, విశ్వంలో ఉన్నటువంటి జీవుల కోసము, విశ్వంలో నుండి యొక్క జంతుజాలములు, ప్రజలు, ఇవన్నీ వీళ్ళందరి కోసం వచ్చేటువంటి మేలు జరిగే విషయాలు వల్ల వాళ్ళు అలా నటిస్తారు. అలా ఒక సంకల్పాన్ని తీసుకుని వాళ్ళు దాన్ని అనుసరిస్తారన్నమాట. కాబట్టి ఆమె నిద్రపోయినట్టుగా అనిపించడం, ఆమె మళ్ళీ స్వామి ఆమెను అడగటం, ఆమెమో నేను క్షీరసాగర మథనం దాకా ఉన్నటువంటి కథ అంతా కూడా నేను విష్ణు చరిత్రను విన్నానంటుంది అని చెబుతున్నాము. అప్పుడు ఏమవుతుందంటే ఆ క్షేత్రంలోనే ఒక చెట్టు త్వరలో చిలుక రూపంలో ఉంటాడు ఈ యొక్క శుకమహర్షి అనేటువంటి ఒక మహర్షి గారు. ఈ శివ శివభగవాన్ చెప్పిన భాగవత కథ అంతటిని కూడా మొత్తం ఆయన వినేస్తాడు, పూర్తిగా వింటాడు. ఇప్పుడు వింటం అయిపోయింది. అక్కడ అయిపోయిన తర్వాత ఏమనంటే, ఓయ్ బోపదేవా, నా ఆదేశం మేరకు ఆ శుకమహర్షి లేక శుకదేవుడు ఎవరైతే ఉన్నారో నీ హృదయంలో ప్రవేశిస్తాడు. ఈ యొక్క భాగవత, ఈ శ్రీమద్ భాగవతం ఏదైతే ఉందో ఈ భాగవత మహత్యం అంతా కూడా తనంత తానుగానే నీకు తెలిసిపోయేలా నీ వాక్కు ద్వారా ఇదంతా కూడా ప్రచారం అవుతుంది. నీవు వెంటనే విక్రమాదిత్యం తండ్రి అయినటువంటి గంధర్వసేనం దగ్గరికి పోయి, అది నర్మదా నది యొక్క పైన ఉంటుంది, ఆ నర్మదా నది పైనకు నువ్వు ప్రవేశించి అక్కడికి వెళ్ళి ఆయనకి ఈ భాగవతాన్ని వినిపించు. ఈ శుకమహర్షి ఎప్పుడైతే ఇలా దూరాడో మరి ఆటోమేటిక్గా ఏమవుతుంది, ఆ భాగవతం అందరికి కూడా వినిపిస్తుంది, నీ వాక్కు ద్వారా వచ్చేస్తుంది. కాబట్టి నువ్వు నర్మదా నది దగ్గరికి వెళ్ళవలసింది అని చెప్పి ఆయన చెప్తారు. ఇంకా ఏమంటారంటే, ఈ యొక్క హరికథ, ఈ హరిమహత్యం అనేది ఉంది చూసావు, ఇది చెప్పటం లేదా ఈ విషయం యొక్క దానం అంటే చెప్పడం కూడా ఈ యొక్క వాళ్ళందరికీ కూడా జ్ఞానం పంచడం అన్నమాట. ఈ హరిమహత్యం అనేటువంటి జ్ఞానాన్ని పంచడం అనేది ఉందే, ఇది అన్ని దానాల్లో కూడా సర్వోత్తమమైనది అని శ్రీ మహావిష్ణువు చెప్పడం జరిగింది. కాబట్టి ఇంకేం చెప్పాడంటే, విష్ణు భక్తులలో కూడా ప్రతి ఒక్కరూ కూడా దీన్ని మరి సజ్జనులకు వినిపించేలా చూడాలి, వాళ్ళందరికీ చేరాలి. ఆకలి కొన్న వారికి అన్నదానం చేస్తే వచ్చే పుణ్యం కన్నా కూడా హరికథలు వినిపించడంలో గొప్పదైన పుణ్యం ఉంది అని చెప్పి శ్రీ మహావిష్ణువు అక్కడి నుంచి అంతర్ధానం చెందుతారు, మాయమైపోతారు. అప్పుడు ఈ బోపదేవుడు ఏం చేస్తారంటే, సరే స్వామి ఆదేశించాడు కదా అని చెప్పి ఆయన నర్మదా నది వైపు వెళ్తారు. ఇక్కడ మనకి ఏం జరిగిందంటే శ్రీమద్ భాగవతం యొక్క మహాత్మ్యము, తర్వాత హరికథలు వినిపిస్తే ఏం జరుగుతుంది, తర్వాత శివభగవానుడు మనకి ఆయన ద్వారా శుకమహర్షి, తర్వాత పార్వతమ్మ వారు కూడా ఈ భాగవతం అంతా వింటము జరిగిందని ఒక భక్తి విషయం మనం తెలుసుకున్నాం. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో విష్ణవే, ఓం నమో వెంకటేశాయ. ఈ విధంగా మనం ఈ యొక్క బోపదేవ చరిత్రలో ఏమి జరిగిందనే విషయాన్ని మనం తెలుసుకున్నాం. ఇంకా దీంట్లో ఈ యొక్క అధ్యాయంలో దుర్గా అమ్మవారి సప్తశతి గురించి ఉంది, ఇంకా దుర్గా సప్తశతి మధ్యమ చరిత్ర ఉంది, తర్వాత పతంజలి మహర్షి యొక్క ప్రసక్తి వస్తుంది మళ్ళీ. దాంతో ఈ అధ్యాయంలో ఈ భక్తి అనే విషయం అయిపోతుంది. అయితే కొన్ని ముఖ్య విషయాలు మనం మళ్ళీ రేపు వచ్చేటువంటి తొమ్మిదవ భాగంలో చూద్దాం. అంతవరకు స్వస్తి. ఇది తప్పనిసరిగా మిత్రులందరికీ కూడా అందించే విధంగా షేర్ చేయండి, తప్పనిసరిగా మర్చిపోవద్దు. మంచి విషయాలు అందరికీ తెలుస్తాయి కాబట్టి తప్పనిసరిగా షేర్ చేయండి. శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధేర్ధినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.